ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. విద్యార్థులు విద్యార్థినులకు శుభాశీస్సులు. పిల్లలు, రెండు మూడు రోజుల్లో మీరు పదవ తరగతి పరీక్షలు రాయబోతున్నారు. ముందుగా మీ అందరికీ శుభాకాంక్షలు. పరీక్షలు బాగా రాయాలని, టెన్ జీపీఏ సాధించాలని కోరుకుంటున్నాను. పిల్లలు, మీరు ఎగ్జామ్ సెంటర్లో వెళ్ళగానే మీరు చేయవలసిన పని ఏమిటి? మీకు ఎగ్జామ్ ఎగ్జామినేషన్ సెంటర్లో ప్రతి ఎగ్జామ్లో ఇటువంటి ఒక OMR SHEET ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు ముందుగా ఒక మెయిన్ ఆన్సర్ స్క్రిప్ట్, ఈ రెండు మీకు అందజేస్తారు. ఈ OMR SHEETని ఎలా నింపాలి, దాని గురించి నేను ఈరోజు వివరిస్తాను. మీరు మీరు ఆందోళన చెందడం అవసరం లేదు. ఇందులో మూడు పార్ట్లు ఉంటాయి, part one, part two, part three. మీరు ఇందులో చేయవలసిన పని పార్ట్ వన్, పార్ట్ టూలో కొంత భాగం నింపాల్సి ఉంటుంది. అది ఏమిటి చూడండి. మీకు ముందుగా ఎగ్జామినేషన్ హాల్లో OMR SHEET ఇవ్వంగానే ఇందులో పార్ట్ వన్లో మీ పేరు, room number and hall ticket number, paper code, example మీకు తెలుగు జరుగు జరుగుతుంది, Telugu paper code and paper name, ఇక్కడ తెలుగు అయితే తెలుగు, హిందీ అయితే హిందీ, అండ్ సెంటర్ నేమ్, మీకు పడ్డ సెంటర్ నేమ్ ఉంటుంది. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ టు ఏ రోజు డేట్ అయితే ఆ డేటు, మరియు మీడియం, తెలుగు మీడియం అయితే తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం, ఇవి అన్నీ మీకు ఆల్రెడీ ప్రింట్ అయి వస్తాయి. ఈ డీటెయిల్స్ మీ సరి అయినాయో కావో అని మీరు క్షుణ్ణంగా పరిశీలించాలి. తర్వాత ఓకే అని మీరు ఓకే అవగాహనకు వచ్చిన తర్వాత ఈ మెయిన్ ఆన్సర్ షీట్లో ఒక నెంబర్ ఉంటుంది, త్రీ డిజిట్ నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్ని మీరు ఇందులో ఇక్కడ రాయాల్సి ఉంటుంది. నెంబర్ ఇప్పుడు ఎగ్జాంపుల్ త్రీ సిక్స్ నైన్ ఉంది, ఈ త్రీ సిక్స్ నైన్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత మీకు ఏదైతే రూము కేటాయిస్తారో ఆ రూము ఆ రూమ్ నెంబర్ ఏదైతే మీకు రూమ్ అలాట్ చేస్తారు కదా, ఆ రూమ్ నెంబర్ యొక్క నెంబర్ని ఇక్కడ వేయాల్సి ఉంటుంది. సపోజ్ మీ రూమ్ నెంబర్ టూ, అప్పుడు ఇక్కడ మీరు జీరో టూ వేయాలి. ఇక్కడ మాత్రము ఇక్కడ మాత్రము మీరు పరీక్ష అయిపోయిన తర్వాత మొత్తం ఎన్ని నెం అడిషనల్ వాడతారో దాని సంఖ్య వేయాల్సి వస్తుంది. తర్వాత ఇక్కడ మీరు signature of the student, full signature of the student అని ఉన్నది, ఇక్కడ మీరు సంతకం చేయాల్సి ఉంటుంది. ఇన్విజిలేషన్ అంటే ఈ అన్ని డీటెయిల్స్ సరిగ్గా ఉన్నాయా లేవా, మీరు సిగ్నేచర్ చేసిలా, రూమ్ నెంబర్ వేసిలా, main answer sheet script number వేసిలా అని చూసిన తర్వాత ఇక్కడ ఇన్విజిలేషన్ సంతకం చేస్తారు. ఇలా చేసిన తర్వాత మీకు ఈ మెయిన్ ఆన్సర్ షీట్ పైన OMR SHEET పెట్టి ఈ గుర్తులున్న దగ్గర ఈ గుర్తులున్న దగ్గర పిన్ పంచ్తో పిన్ పంచ్ చేసి దీని మీద రెండు స్టిక్కర్లు వేయాల్సి ఉంటుంది. మొత్తం ఇన్విజిలేటర్లు చూసుకుంటారు. ఇలా కొట్టిన తర్వాత మీరు మొత్తం పరీక్ష మొదలు పెడతారు. పరీక్ష అనేది ఇది సెకండ్ పేజీ నుండి రాస్తారు. ఈ పేజీ నింపిన తర్వాత ఈ దీని ఇది మొత్తం నింపిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత అడిషనల్ పేపర్లు తీసుకొని మీ ఎగ్జామ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత దీన్ని బ్యాక్ సైడ్ అడిషనల్ పేపర్, చివరికి పార్ట్ బి పేపర్ పెట్టి ఈ OMR SHEET ని పైకి అని హోల్ పంచ్తో హోల్ చేసి దీన్ని కట్టేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మొత్తం మీరు ఎన్ని అడిషనల్ తీసుకున్నారో, ఉదాహరణకి రెండు అడిషనల్ తీసుకున్నారు, అప్పుడు ఇక్కడ మనకు చివరిగా జీరో టూ అని ఇక్కడ వేసి అదే నెంబర్ మళ్ళా ఇక్కడ జీరో టూ వేయాలి అన్నట్టు. పిల్లలు ఇక్కడ మీరు మెయిన్ ఆన్సర్ షీట్ నెంబర్ ఏదైతే వేసిందో అదే నెంబర్ ఇక్కడ కూడా పార్ట్ టూలో కూడా వేయాల్సి ఉంటుంది. పార్ట్ టూలో చేయవలసిన పని రెండే. మొదటగా మెయిన్ ఆన్సర్ షీట్ నెంబర్ వేయాలి, లాస్ట్కి చివరిగా నెంబర్ ఆఫ్ అడిషనల్, మీరు ఎన్ని నెంబర్ ఆఫ్ అడిషనల్ తీసుకున్నారో అది మాత్రం ఇక్కడ కింద వేయాల్సి. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే దీని మీద ఎట్టి పరిస్థితుల్లో పెన్ను గీతలు కానివ్వండి, స్క్రాచెస్ కానివ్వండి, చింపుడు కానీ కానీ చేయకూడదు. ఎందుకంటే మనకు ఇది పేపర్ వాల్యుయేషన్ వెళ్ళినప్పుడు ఈ పై భాగాన్ని మొత్తం తీసేస్తారు. పై భాగాన్ని మొత్తం తీసేసి ఈ వాళ్ళకి పేపర్ కరెక్షన్ చేసే వాళ్ళకి పై భాగాన్ని ఇస్తారు మొత్తం. అలా మీకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్లు చేసిన తర్వాత మీ ఏ క్వశ్చన్కి ఎంత మార్కులు వచ్చినాయని దీంట్లో చేసి టోటల్ చేసి ఆ టోటల్ని కింద చేసి దీనిని స్కాన్ చేస్తారు. అట్లా మీ ఫలితాలు అనేది వెలువడుతాయి. మీరు ఈ OMR SHEET నింపేటప్పుడు జాగ్రత్తగా నింపండి, తొందరపడకండి, టెన్షన్ తీసుకోకండి. ఒక రోజు మీకు ఫస్ట్ డే మీరు కనుక నింపేది ఆటోమేటిక్గా అన్ని రోజులు సులువుగా అయిపోతుంది. మరియు ఈ రూమ్ నెంబర్ అనేది మొదటి రోజు ఏ రూము రూమ్ నెంబర్ ఉంటుందో చివరి రోజు వరకు అదే రూమ్ నెంబర్ ఉంటుంది, మీకు మార్చడం అనేది జరగదు. ఓకేనా పిల్లలు? ఓకే, OMR SHEET మీద మంచి అవగాహన పొందారు పొందారని అనుకుంటున్నాను. మీరు పదో తరగతి పరీక్షలు మంచిగా రాయాలని, టెన్ టెన్ జీపీఏ పొందాలని ఆశిస్తూ ధన్యవాదాలు.